భగవంతున్ని భక్తుడు కోరవలసినది. భగవంతుడు భక్తుల పాలిటి కల్పవృక్షం, కామధేనువు, కోరిన వరాలిచ్చే కొంగు బంగారం. అలాంటి భగవంతుణ్ణి అడగవలసినవి అడగకుండా తుచ్చమైన, ప్రాపంచికమైన, అశాశ్వతమైన కోరికలు కోరుకోవడం దురదృష్టం. ఒక్క నమస్కారం భక్తిపూర్వకంగా, మనస్ఫూర్తిగా, నిష్కల్మష హృదయంతో చేయగానే భగవంతుడు వీడు నాకు నమస్కరించాడు, వీడు కోరుకునే కోరిక తీర్చాలి అని నిశ్చయమైపోతాడట ఆయన. అంత దయాసాగరుడు, కరుణామయుడు. అలాంటి పరమేశ్వరుణ్ణి మనం ఏమి కోరుకోవాలో, ఈ జన్మనెలా సార్థకం చేసుకోవాలో తెలుసుకోవాలి. దీనికో ఉదాహరణ చూద్దాం. పూర్వం ఒక మహారాజుకు నలుగురు భార్యలుండేవారట. త్రిగుణాల వంటి ముగ్గురు భార్యలతోనే దశరథుడు మహావీరుడయ్యి పుత్రశోకంతో అసువులు బాశాడు. ఇహ నలుగురు భార్యల ఈ మహారాజు ఎలాగో చాకచక్యంగా జీవనం సాగిస్తున్నాడు. ఒకానొక సందర్భంలో ఆయన సముద్రానికి ఆవల దూర తీరాన ఉన్న ఒక రాజ్యానికి ఆయన మిత్రులను కలిసేందుకు వెళ్లాల్సి వచ్చిందట. సుమారుగా 3 మాసాలు రాజ్యాన్ని, ప్రియమైన నలుగురు భార్యలను వదిలి ఉండాల్సి రావడం ఆయనకు బాధగానే ఉంది పాపం. బయలుదేరే ముందు మంత్రులకు రాజ్య బాధ్యతలన్నీ అప్పగించి పట్టపురాణిని రాజ్య వ్యవహారాలు చూసుకోమని చెప్పాడు. నలుగురు భార్యలను వారి వారి కోరికలు తెలుసుకుందామని, వచ్చేటప్పుడు అక్కడ వారి కోరికల ప్రకారం కోరినవి తేవచ్చని భావించి ముందుగా ముద్దుల నాలుగో భార్య దగ్గరికి వెళ్ళాడట. ప్రియా, నేను కొద్ది మాసాలు నీకు దూరం అవుతున్నాను కదా, నీకు ఆ దేశం నుంచి ఏం కావాలో చెప్పు, నీవు కోరినవి తెస్తాను అన్నాడట. కానీ ఆమె, మహారాజా, అక్కడ ఏమేం కొత్త వస్తువులు లభ్యమవుతాయి అని అడిగిందట. దానికి మహారాజు, అక్కడ బంగారు గనులు ఉన్నట్లు విన్నాను, బంగారు నగలు బాగా లభ్యం కావచ్చు అన్నాడట. వెంటనే ఆ నాలుగవ భార్య, అయితే ప్రభు, నాకు 7 వారాల కొత్త నగలు, నాణ్యమైనవి, కొత్త నమూనాలో అందమైనవి తెండి అని కోరిందట. సరే అని చెప్పి మహారాజు రెండవ భార్య దగ్గరికి వెళ్ళి, రాణి, మీకు విదేశాల నుండి ఏం కావాలి అని అడిగాడట. ఆమె, ప్రభు, అక్కడ విరివిగా మన దేశం కంటే భిన్నంగా ఉండేవి ఏముంటాయి అని అడిగిందట. దానికి మహారాజు తెలివైన వాడు గనక ఈమెకు బంగారం గురించి చెప్తే మళ్ళీ పేచీలు వస్తాయని భావించి, రాణి, అక్కడ మంచి పత్తి పండుతుందని, నాణ్యమైన నేత నేసేవారున్నారని విన్నాను అనగానే ఆమె, ప్రభు, నాకు వింత వింత రంగుల మెత్తని నాణ్యమైన చీరలు తెండి, మన రాజ్యంలో ఎవ్వరూ అలాంటివి చూసి ఉండకూడదు అని కోరిందట. మహారాజు అలాగే రాణి అని చెప్పి ముచ్చటైన మూడో భార్య దగ్గరికి వెళ్ళాడు. ఆమెను ఏమి కావాలి అని అడిగాడట.
దానికి ఆమె మనస్సులో, నేను ముసలినైపోతున్నాను, నా మేనిఛాయ తగ్గుతుందని మహారాజు మూడు నాలుగో భార్యల వద్దకే ఎక్కువగా వెళ్తున్నాడు. అందుకని నా అందం పెరిగేలా, నా వన్నె తగ్గకుండా ఉండేలా ఏదైనా కోరుకోవాలి అని అనుకొని, మహారాజా, ఇక్కడ లభించనివి అక్కడ మాత్రమే లభించేవి ఏమైనా నూతనమైనవి అక్కడ ఉన్నాయా అని అడిగిందట. దానికి తెలివైన మహారాజు వారిద్దరికీ చెప్పినవి కాక, ఆ దేశంలో చక్కని అరణ్యాలున్నాయని, అక్కడ మంచి సువాసనాభరితమైన వనమూలికలు లభిస్తాయని, అందాన్ని పెంచేవి, శరీర పటుత్వాన్ని తగ్గకుండా చేసేవి ఉన్నాయని విన్నాను రాణి అన్నాడట. వెంటనే మూడో భార్య, ప్రభు, అయితే నాకు అలాంటి మంచి మూలికలు శరీర పటుత్వాన్ని తగ్గించకుండా మరియు అందాన్ని పెంచేవి సువాసనాభరితమైనవి దండిగా తెండి అందట. దానికి అంగీకరించిన మహారాజు, అలాగే రాణి, తప్పకుండా తెస్తాను అని చెప్పాడట. మొదటి భార్య పట్టపురాణి అయిన పదమ కలత్రం వద్ద వెళ్ళి, దేవి, విదేశాల నుంచి నీకేం కావాలి? 3 మాసాలు రాజ్యాన్ని మిమ్ము వదిలి వెళ్తున్నాను కదా, మీ కోరిక చెప్తే మీకు అవి ఎంత కష్టమైనవైనా సరే తెప్పించి తెస్తాను అన్నాడట. దానికి ఆ పట్టపురాణి, మహాప్రభు, మీరే నా సర్వస్వమని భావిస్తున్నాను, అది మీకు తెలుసు కదా. మీరు సుఖంగా ఆరోగ్యంగా క్షేమంగా రండి, నాకదే చాలు. మరే కోరికలు నాకు లేవు. మీరు శుభంగా తిరిగి రావటమే నా కోరిక అని చెప్పిందట. మహారాజు ప్రయాణమై వెళ్ళాడు. 3 మాసాలు గడిచిపోయాయి. రాణులంతా వారు వారు కోరిన వస్తువుల కోసం మహారాజు ఎప్పుడెప్పుడు అవి తెచ్చి అందజేస్తాడా అని ఎదురు చూడసాగారు. ఒక శుభగడియన మహారాజు రాజ్యానికి వచ్చారు. ముందుగా ఆయన ఒక అందమైన అలంకారంగా ఉన్న పెద్ద నగిషీలు చెక్కిన దంతపు పెట్టెను నాలుగవ భార్యకు పంపారట. ఆమె దాన్ని తెరిచి చూసుకుంది. మహా అద్భుతమైన 7 వారాల నగలు కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. అవన్నీ తీసుకొని ఒక్కో వారం నగలు అలంకరించుకొని అద్దం ముందు నిల్చొని తన అందాన్ని, అవి లభించిన తన అదృష్టాన్ని తనను తాను పొగుడుకుంటూ చూసుకుంటూ ముచ్చటపడి మురిసిపోసాగింది. మహారాజు ఒక అందమైన పెద్ద పేటికను మూడవ రాణి అంతఃపురానికి పంపారు. అది చూడగానే ఆమె మహదానందంగా మురిసిపోయి తెరిచి చూసి దానిలోని మహానాణ్యమైన అందమైన రంగురంగుల చీరలు, వాటి సరిగా అంచులు, సొగసులు, పల్లులు చూసుకొని క్షణానికొకటి మార్చుకుంటూ మురిసిపోసాగింది. ఇహ మహారాజు మూడవ భార్యకు నలుగురు కూర్చునేంత పెద్ద గంపను పంపారు. అది చూడగానే ఆమె మనసు ఆహ్లాదంతో నిండిపోయి పొంగిపోయింది. దాన్ని విప్పి చూసి హర్షాతిరేకంతో చిందులేసింది.
దానిలోని వనమూలికలు, సుగంధ మూలికలు ఆమె అంతఃపురాన్నంతా సుగంధభరితం చేశాయి. మిక్కిలి సంతోషంతో ఆమె అవన్నీ ఎలా వాడాలో లిఖించి ఉన్న తాటాకు పత్రాలు ఒక్కొక్కటి పఠిస్తూ వాడుతూ తన శరీరంలో వచ్చే మార్పులు దర్పణంలో చూసుకుంటూ వింతపోసాగింది. మహారాజు పట్టపురాణి అంతఃపురానికి వెళ్ళి హాయిగా ఆమె చేసే సేవలను ఆనందంగా అనుభవిస్తూ సుఖించసాగాడు. కొద్ది నెలలు గడిచాయి. మహారాజు తమ అంతఃపురాలకేసి రాకపోవడం మిగతా ముగ్గురు రాణులు గమనించి పట్టపురాణి మందిరానికి ఒక రోజున కలిసికట్టుగా ముగ్గురు వచ్చారు. ఏమమ్మా, మహారాజు మాకు భర్తే, నీవు ఇలా ఆయన్ని నీ అంతఃపురంలోనే కట్టి పడేసుకోవడం సిగ్గుచేటు అంటూ తగువులాడసాగారు. దానికి మహారాజు చిరునవ్వుతో, ప్రియ రాణులారా, ఆగండి ఆగండి, మీరు కోరినవి మీకు ఇచ్చాను, ఆమె కోరినది ఆమెకిచ్చాను, దీంట్లో ఆమె తప్పేం లేదు, మీరు అనవసరంగా ఆమెను దూషించడం భావ్యం కాదు అన్నాడట. దానికి ఆ ముగ్గురు రాణులు, మహారాజా, ఏమిటి ఆమె కోరింది, మేము కోరంది అని ప్రశ్నించారట. దానికి ఆ మహారాజు, రాణులారా, మీరు ముగ్గురు నగలు, చీరలు, మూలికలు కోరారు. ఆమె నన్నే కోరింది. నేను సురక్షితంగా ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకున్నది. ఆమె కోరినట్లే నేను ఆమె మందిరానికి వచ్చాను. మీరు కోరినవి మీకు పంపాను. ఆమె కోరిక ప్రకారం నేను ఆమె చెంత ఉన్నాను. దీంట్లో ఆమె తప్పేముంది అన్నాడట. దానికి ముగ్గురు రాణులు తమ తప్పిదం తెలుసుకొని తలలు వాల్చుకొని వెళ్ళారట. ఇదండి మనం చేసే తప్పు. కోరరానివన్నీ కోరుతాం. అసలు కోరవలసింది భగవంతుని సన్నిధి మాత్రం, అది కోరం. అందుకే ఆయన కల్పతరువులా కామధేనువులా కోరినవన్నీ ఇస్తూనే ఉన్నాడు. మనం కోరుతూనే ఉన్నాం. ఏం కోరుతున్నాం? కల్పవృక్షాన్ని కాఫీ పొడి కోరుతున్నాం. ఇదా మనం కోరవలసింది? క్షణభంగురము అశాశ్వతము అయిన కోరికలతో మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. మన మనస్సునే మనం తెలుసుకోలేకపోతున్నాం. జీవన సాఫల్యం మాత్రం మిగిలిపోతూనే ఉంది. జన్మరాహిత్యం మాత్రం మనం కోరడం లేదు. కోరడం లేదు కనుక ఆయన మనకు ఇవ్వడం లేదు. ఇహనైనా అటువైపు మనస్సును మరలిద్దాం. కోరవలసిన దానిని భగవంతుణ్ణి కోరుకుందాము. జై శ్రీరామ్.